Hi friends, welcome back to my channel. ఒకసారి మా వాటర్ లిల్లీస్ జోన్ చూడండి. అప్పుడు సమయానికి టక్కున మాకు హగత్ అవన్నీ ఇచ్చేసాడు. టక్కున ఇంట్లో పాటలు లేవు, అందుకోసమని బకెట్లలో అట్లా ఇట్లా వేసానండి. ఇదండి, ఇదొక బకెట్టు, ఇదొక బకెట్టు, ఇదొక చిన్నది. అందుకని చూడండి అన్నీ డబల్ డబల్గా, ఈ జాతి ఒకటి, ఇదొకటి డబల్గా దీనిలో వేసా. దీనిలో కూడా వాటర్ మొజాయిక్తో పాటు ఇది వేసేసా. ఇక ఇవి లేక పాటలు లేక మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు శ్రీనివాస కళ్యాణ మంటపాల ఏరియాలలో ప్లాస్టిక్ సామాన్ పెట్టుకుని ఒక లేడీ అమ్ముతూ ఉంటుందండి. ఆమె చాలా బాగా ఇస్తుంది రేట్స్. ఇది 75 రూపాయలు చెప్పింది, 50 రూపాయలకి ఇచ్చింది. సో 4 తెచ్చాను, 4 తెచ్చాను. ఒకటి అదిగోండి ఆ మెంతు కలర్ది, దాంట్లో వాటర్ క్యాబేజీ ఇప్పుడే రీప్లేస్ చేశాను. ఇక మిగిలినవి ఇవన్నీ డబల్ డబుల్గా ఉండేటివన్నీ బకెట్లో ఉండేవి ఇవన్నీ కూడా మార్చుతాను ఇప్పుడు. ఓపికగా చూడండి, వీడియో చూడండి. ఫస్ట్ టైం నా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని లైక్ చేసి ఆ తర్వాత నా వీడియోలోకి వెళ్ళండి. చాలా బాగా నా వీడియోలు చూస్తున్నారు, ఆ షార్ట్స్ కూడా బాగా చూస్తున్నారు. చెట్లకి ఇవి ఎలా వాటర్ లిల్లీస్ వేయడం ఎలా అని చాలా మందికి నాకు అస్సలు తెలియదు. నాకు మా గార్డెనర్ గ్రూప్లో ఉండే సీనియర్స్ నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ హగత్ కూడా ఇవన్నీ ఇచ్చింది కూడా హగత్తే ఇచ్చి నాకు నేర్పించాడు ఎలా వేయాలో. సో నేను సక్సెస్ అయ్యాను. మీరు కూడా సక్సెస్ అవ్వాలంటే ఈ యొక్క మెథడ్ ఫాలో చేయండి. ఫస్ట్ బంకమట్టి తీసుకురావాలి. బంకమట్టి తీసుకొని వచ్చాను. ఇదిగోండి, మాకు ఇక్కడ చెరువు దగ్గరే ఉంది. సో బంకమట్టి తెచ్చాను. ఓకే, ఇలా బంకమట్టి వేసి ఒక లేయర్ వేసాను. పైన కొంచెం వర్మీ కంపోస్ట్, మామూలుగా పేడ ఎరువు పోయినసారి అంత పేడ ఎరువు వేసానండి. నాకు ఇప్పుడు దొరకలేదు, పేడ ఎరువు దొరకలేదు. అమ్మో, ఇందులో పురుగు కూడా ఉంది చూసారా? వర్మీ కంపోస్ట్లో చూసారా? ఒకసారి రెడీమేడ్గా తెచ్చుకున్న దాంట్లో పురుగుని చూడండి, చూసారా? జెర్రీ జెర్రీ ఎలా ఉంది చూడండి, జెర్రీ. ఇలాంటి ప్రమాదాలు ఉంటాయన్నమాట. ఓకే, ఒక లేయర్ మామూలు మట్టి, ఎక్కువ కాదు కొద్దిగా వేసాను. ఇప్పుడు ఇందులో వాటర్ మొజాయిక్ ఉంది, ఇది ఉందండి. ఈ ఆకు తీసేస్తున్నాను, ఇది పాడైపోయింది. ఇప్పుడు దీన్ని తీసి ఒకదాన్ని దీనిలో వేయాలి. దీని నిండా ఇప్పుడు నీళ్లు నింపాలి. ఇదిగోండి, దీన్ని ఇప్పుడు ఈ బకెట్ అసలు విరిగిపోతా ఉందండి బాబా, సగం భయం వేసి ఇవి రీప్లేస్ చేస్తా ఉన్నా. ఇది అసలు ఉండడం లేదు. అబ్బా చూసారా, పట్టుకుంటే పాడైపోతుంది. ఇది పాతది. ఈ నీళ్లు కొద్దిగా వేసి మళ్ళీ ఫ్రెష్గా నీళ్లు పోస్తాను, ఎందుకంటే దీనికి అలవాటు ఏంటిది ఈ ప్లాంట్, ఈ నీళ్ళకి అలవాటు ఏంటిది ఈ ప్లాంట్ కాబట్టి దీన్ని అట్లా పెట్టి ఓకే. ప్రస్తుతానికి దీన్ని మహి దీన్ని తీసి భద్రంగా అటు పెడతాడండి. వచ్చాడంటే బ్రహ్మాండంగా నాకు హెల్ప్ చేస్తాడు మా మనోడు. మా పక్కింట్లో ఉన్నాడు, <laughs> సూపర్గా హెల్ప్ చేస్తాడు. గార్డెనింగ్ వర్క్ అంతా చాలా బాగా హెల్ప్ చేస్తాడు మహి. ఓకే, ఇప్పుడు దీనిలో 2 టైప్స్ ఉన్నాయి. ఈ ఒకదాన్ని తీసి ఇప్పుడు దీనిలో వేయాలి. మళ్ళీ సేమ్ ప్రాసెసే, అడుగున బంకమట్టి, కొద్దిగా వర్మీ కంపోస్టు, కొద్దిగా నార్మల్ సాయిలు, మళ్ళీ నీళ్లు పోసేసి అది ప్లాంట్ ఆ మట్టిలో కూరుకునేలాగా వేస్తున్నా. వేసాను, సక్సెస్ అయ్యాను. ఇప్పుడు మారుస్తున్నాను, ఏమవుతానో తెలియదు. అప్డేట్స్ అయితే మీకు ఇస్తాను. డబల్ డబల్గా ఉండేవన్నీ ఇప్పుడు తీసి వేరు వేరు చేసేసానండి. ఇదిగో ఈ వెరైటీ దీనిలో వేసా, ఈ వాటర్ క్యాబేజ్ వెరైటీ దీనిలో వేసా, వాటర్ మొజాయిక్ దీనిలో మార్చాను. అంటే దీనిలో డబల్ ఉండింది. ఇది ప్లాస్టిక్ బకెట్లో, ఈ బకెట్లో ఉండింది. ఆ బకెట్ విరిగిపోయింది, అది నచ్చలే, దాన్ని దీనిలో మార్చాను. దాన్ని అవతల దాన్ని కూడా ఇప్పుడు మార్చాలి. నీళ్లు మారుస్తాను. ఎందుకో నీళ్లు ఇక్కడ పైన గోరింటాకు చెట్టు చూడండి ఒకసారి. ఆ గోరింటాకు చెట్టులో నుంచి అన్ని ఆకులన్నీ దీనిలో రాలుతాయి, అందువల్ల అది కొంచెం పొల్యూట్ అయింది, దాన్ని మార్చాలి. ఇదైతే ఇప్పుడు పువ్వు పూసింది కదా, ఈ ఫ్లవర్ పూసినది పాట్ ఇన్ పాట్ మెథడ్. అది నా ఫ్రెండ్ మంజుల ఇచ్చింది ఆ పాట్. ప్లాంట్ అయితే హగతిచ్చాడు, నేను దాన్ని వేశాను, కానీ ఎక్కువ పండిపోయినాయి ఎందుకో. దానిలో కొంచెం వర్మీ కంపోస్టు ఇవాళ దాన్ని వెయ్యాలి. ఓకే, ఇప్పుడు దాన్ని మారిస్తే నా పని అయిపోతుంది. అలాగే ఒక మా ఇంట్లో కోలియస్ 10 రకాలు ఉన్నాయి. అయినా నిన్న నర్సరీకి వెళ్తే ఇది కనబడింది, ఈ వెరైటీ లేదు. దీన్ని కూడా ఒక ఈ ప్లాంట్లో వేద్దామని దీన్ని తీసుకొని వచ్చా. ఇది కూడా ప్లాంట్ వేసి మీకు చూపిస్తా. మామూలు మట్టి ఉంది, దానిలో పేడ ఎరువు లేదు. ఈసారి వర్మీ కంపోస్ట్ తెచ్చా, దాన్ని మిక్స్ చేసి కాస్త వేపపిండి కలిపి వేయాలి. తర్వాత ఇవన్నీ చూడండి ఒకసారి.
వాటర్ క్యాబేజీలు, వాటర్ మొజాయిక్. ఇది ఏ ఫ్లవరో తెలియదు. ఇది కూడా హగ్గత్ ఇచ్చిందే. ఏ ఫ్లవర్ తెలియదు నాకు, ఇంకా పూస్తే కానీ తెలియదు. ఇది కూడా ఇంకా ఫ్లవర్ రాలేదు. మా ఐషు ఒకసారి చూడండి. ఐషు అనగానే ఎంత బాగా వేసిందో. నేను ఏ పని చేసినా మా ఐషు ఉండాల్సిందే. అది లేకుంటే మాకు గార్డెనింగ్ వర్క్ జరగదు. ఆమె అంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది మా పని. ఓకే, ఇక కోలియస్ని ఒకటి రీప్లాంట్ చేయాలి. మల్బరీ చెట్టు బాగా వచ్చింది, ఒకసారి చూడండి. చిన్న కొమ్మ వచ్చి బాగా వచ్చింది మల్బరీ చెట్టు. కోతులు బతికిస్తే ఏమో చెప్పలేం, వాటి దయా మా ప్రాప్తం, కోతులు దయా మా ప్రాప్తం. ఇక దీన్ని ఇది ఎందుకో ఇట్లా కలర్ ఇలా మారిపోయి నల్లగా అయిపోయినాయి నీళ్లు. దీన్ని కూడా ఇప్పుడు కొత్త మట్టి వేసి కొంచెం రిపేర్ చేయాలండి. ఓకే, ఇది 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 ఈ మూడు అనుకోండి, నాలుగు ఇప్పుడు ప్రజెంట్ వేసిన కొత్తవి కాబట్టి దాన్ని వర్మీ కంపోస్ట్ వేసేసినాను. ఈ పాతవి నాలుగు ఉన్నాయి. ఈ నాలుగిట్లో ఆ వర్మీ కంపోస్ట్ కొంచెం కాటన్ క్లాత్లో ముడి కట్టి వేస్తా. ఇది మా ఫ్రెండ్స్ ఇచ్చిన సలహా నాకు. నాకు యాక్చువల్గా తెలియదు ఈ వాటర్ లిల్లీస్ పెంచేది. వాళ్ళు చెప్పారు ఎక్కువ అవసరమైనప్పుడు ఇట్లా ఒక బట్టలో మూట కట్టి వర్మీ కంపోస్ట్ ఇలా ఇలా కట్టి ఇలా మడిచేసి వేయడమే. కానీ దీన్ని కడతాను గట్టిగా, ఎందుకైనా మంచిది, అది ఊడిపోకుండా. కత్తెర ఎక్కడ పెట్టా? ఓకే, ఇక్కడే ఉంది, ఒళ్ళోనే పెట్టుకొని కత్తెర వెతుక్కుంటున్నా. అయ్యో, ఇదిగోండి ఇలా దీనిలో డిప్ చేసేసిన. అలాగే ఇంకా దాంట్లో రెండు, దీంట్లో ఈ మూడిట్లో మూడు మూటలు కట్టి వేసేస్తా. ఎప్పుడు వీడియో పెట్టుకున్నా చుట్టుపక్కల రికార్డులు, లేకపోతే స్పీచ్లు, లేకపోతే వర్షం. మళ్ళీ వర్షం వస్తుందండి. ఎట్లయితే నేను పని అయిపోయింది రండి. ఇదిగోండి వాటర్ లిల్లీస్ మొత్తం ఒక రౌండ్ వచ్చాయి మళ్ళీ. ఇప్పుడైతే ఇంతకుముందు నాలుగున్నా, ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా నాలుగు వచ్చాయి. కాబట్టి ఆ 8 రౌండ్ చేసి మధ్యలో ఈ చెట్లు ఇలా పెట్టడం జరిగింది.
ఇదిగోండి, తెచ్చిన కోలియోస్ని ఈ కొత్త పాట్లోకి ట్రాన్స్ఫర్ చేసి దీన్ని కూడా ఇక్కడ పెట్టేస్తున్నా. ఓకే, ఇవాళ పని అయిపోయింది. ఈ వాటర్ లిల్లీస్ అసలు నాకు వాటి విషయమే తెలియదు, కానీ ఫ్రెండ్స్ సలహాతోటి వాళ్ళు దానం చేశారు, గిఫ్ట్ చేశారు నాకు. వాటిని చక్కగా బతికించాను, చక్కగా వేసి పూలు కూడా పూయించాను. చూడండి ఎంత బాగా పూసిందో పువ్వు. రోజు 2-3 పూలు కూడా పూస్తున్నాయి. ఇంకా అందులో రాలేదు. అది నిండా నీళ్ళు ఎందుకు పోయలేదంటే మొక్క పైకి ఉండాలని చెప్పాడు హగత్ ఇచ్చిన అబ్బాయి. కాబట్టి దాన్ని నిండా నీళ్ళు పోయలే. మొక్క పైకి వచ్చే కొద్దీ నిండా నీళ్లు నింపుతాను. ఇదండి, ఇవి ప్రస్తుతానికి నేను చేసిన పని. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే నేను రెగ్యులర్గా వీడియోస్ పంపిస్తూ ఉంటాను, వాటి నోటిఫికేషన్స్ ముందుగా మీరు అందుకుంటారు. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. Bye bye.